Ayodhya లో శ్రీరాముని ప్రతిష్ఠ దేశవ్యాప్తంగా హిందుత్వ ఐక్యతను చాటిందని విశ్వ హిందూ పరిషత్ రామసేనకు కంబాల శ్రీనివాస్ తెలిపారు. Ayodhya రాముని ప్రాణ ప్రతిష్ఠ సక్సెస్ కావడంతో తూర్పుగోదావరి జిల్లా గోపవరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. గోపవరం మండలంలోని తలపెట్టిన ఈ ర్యాలీలో చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాదిగా జనం తరలివచ్చారు. బైక్లు, ఆటోలు, కార్లతో జై శ్రీరామ్ నినాదాలతో గోపవరం హోరెత్తింది.
తెలియదు అసలు. మేము ప్రేరేపించిన వాళ్ళు కాకుండా, మేము అడిగిన వాళ్ళు కూడా కాకుండా ఆల్మోస్ట్ ఎంతమంది వచ్చారో మేము లెక్కించలేము. ఇది ఒక మహా భక్తి సముద్రం అండి, అంతే, అంతకు మించి ఏం కాదు. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసింది కాదు. భగవంతుడి దయ వల్ల ఇంత ఘనంగా జరుగుతుంది. ఇదంతా రామశక్తి, రామభక్తి అండి. ఇది ఇక మీదట ఏది ఆగదండి. మత మార్పిడి కూడా తగ్గుతుంది. ఈ జరుగుతున్న కార్యక్రమాల దృష్ట్యా హిందువులందరిలో కూడా ఏమన్నా మతం మారదాం అనుకున్న వాళ్ళు కూడా ఆగిపోతారు. ఇప్పుడు ఈ ఇంత భక్తి, ఇది శక్తి చూసిన తర్వాత ఇంకోటి మాధ్యమాల ద్వారా కూడా హిందూ ధర్మం యొక్క గొప్ప శక్తి చాలా విధాలుగా ప్రకటితం అవుతుందండి. ఇదివరకు నొక్కిపెట్టి ఉంచారు, ఎవరికి ప్రజలకు తెలియకుండా దాచి ఉంచారు ఇదివరకు ప్రభుత్వాలు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అది ఉత్తేజంగా వెలుగుతుందండి, అందరికీ తెలిసిపోతుంది ప్రతిదీ కూడా. ఎవరు నాశనం చేస్తారు హిందూ ధర్మాన్ని తెలిసిపోతుందండి. అందువల్ల భవిష్యత్తులో చాలా అద్భుతంగా ఉంటుందండి హిందూ ధర్మం. పరిధులు లేకుండా సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నానండి. బంగారు వరలక్ష్మి గారు ఒకటి చేశాను, అది ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో చేద్దామన్న ఉద్దేశం ఏమీ కాదు. అది ఏమో అండి, నాకు అవకాశం కల్పిస్తే, భగవంతుడు కల్పిస్తే ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు, కర్ణాటకలో ఉండేవాళ్ళు, తమిళనాడులో ఉండేవాళ్ళు ఎంతవరకైనా విస్తరించి ఒక్కో దేవాలయాన్ని ముఖ్య ఉద్దేశంగా చేసుకుని అక్కడ కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వస్తున్నారు, ఊళ్ళల్లో కూడా జాయిన్ అయిపోతున్నారు. ఇక్కడి నుంచి ఎంత లెంగ్త్ ఉందో కూడా తెలియదు, అది అంత బాగా వెళ్ళిపోయిందండి ర్యాలీ. చాలా అద్భుతంగా ఎవరు.